హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే మార్నింగ్ అయితే vlog అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ అవుతుంది. ఇదిగోండి అన్నం అయిపోయింది. దగ్గర దగ్గర ఇదిగోండి కూరకైతే నేను ఫస్ట్ అయితే టమాటాలు అయితే ఉడికిచ్చేసి ఇంకా తాలింపులో ఇదైతే వేస్తున్నా. ఆల్రెడీ ఉడికిచ్చాను చిక్కుడుకాయలు. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత ఈరోజు అయితే మళ్ళీ దోశలే. చట్నీ అయితే పల్లీలు కూడా వేపి పెట్టేశాను.
టీచర్ స్పెషల్ తీసుకురమ్మన్నారు కానీ టీచర్ స్పెషల్ తీసుకురమ్మన్నారు.
ఏం స్పెషల్ తీసుకురామా?
కర్రీ అన్న రాస్తున్నా.
మరి ముందు చెప్పాలి కదా నాకు, ఇప్పుడు చెప్తున్నావు. నైట్ చెప్పలేదు ఎందుకు? నైట్ చెప్పాలి కదా స్పెషల్ తీసుకురమ్మన్నారని. ఇప్పుడు చెప్తే ఎట్లా? ఇప్పుడు చెప్తే ఎప్పుడు చేయాలి? నేను ఏం చేయాలి ఇంకా? నైట్ చెప్తే ఏదైనా ఒకటి చేసేదాన్ని. సరే బ్రష్ చేసుకోపో. కొత్తిమీర వేసేసి దించేసాను. కొంచెం ఆయిల్ అనేది పైకి రావాలి కదా. ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. కొత్తిమీర అయితే వేస్తున్నాను కూరలో. చట్నీ తాళం పెట్టేసి దోశలు వేయాలి. చిక్కుడుకాయ కూరలో ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. మెల్లగా దోశ పిండి. ఏంది టీచర్ గారు ఏమన్నా స్పెషల్ చేసుకురమ్మందా?
ఆ? మేము సెలబ్రేషన్ చేసుకుంటాం, కేక్ కట్ చేస్తాము.
ఆహా కాదు, ఏమన్నా చిన్నోడు ఈరోజు ఏమైనా స్పెషల్ చేసుకురమ్మన్నది ఏమన్నా టీచర్ గారు వీడియో అనేసి.
ఏ స్పెషల్ చేసుకోరా మళ్ళీ అట్లా అంటుంది అది. దేనికి ఇప్పుడు స్పెషల్ కావాలంటున్నా ఆయనకి?
అన్నాడు, నేను చేయలేదు. కానీ
చెప్తాను మమ్మీ, కార్గో ప్యాంట్ వేసుకోవాలా? ఆ?
ఇప్పుడు మొన్న డ్రెస్సులు వేసుకున్నారా మీరు?
అదే వేసుకోలే.
మొన్నటి కార్గో కాదు, అంతకుముందు ఇద్దరు
కోట్లు అంతకు ముందు మరి.
అవి కాదు, అవి కాదురా, మొన్న అంతకుముందు దసరా ఇక్కడ ప్లేస్ లేదు, కూర అయిపోయింది.
ఏమో స్పెషల్ ఏంది కదా? ఆ?
ఇక దోశలు దోశలు వేస్తే టీ పెట్టాలి. టీ అయితే పాలు తీసి పెట్టాలి. ఏంటిది? పాలు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి అప్పుడు చాయ్ పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పాప అయితే మళ్ళీ దోశలు అయితే స్టార్ట్ చేసింది. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. టైం అయితే అవుతుంది, ఎయిట్గా వస్తుంది. త్వరగా త్వరగా అయితే రెడీ చేస్తుంది. చట్నీ లేదా? మేము ఈరోజు
చట్నీ ఆల్రెడీ చేసిన. జస్ట్
చట్నీ ఆర్డర్ చేసిందంట. పిల్లలు వచ్చి తాగేస్తే
బ్రష్ చేసుకున్నావు?
రెడీ కావాలి. చట్నీ లేదమ్మా, పొద్దున్న నీళ్ళు ఇచ్చాను, పొద్దున్న లేచాను.
బ్రష్ చేసిన టైం ఏడుంది? చలికాలం నాకు అందుకే టైం అయితే సరిపోవట్లేదు. ఉదయం లేవగానే పని అవుతుంది. బ్రష్ చేసుకున్న టైం లేదు, టీ తాగలేదు. పొద్దున్న లేవగానే టీ తాగాలి. టీ తాగకపోతే డే స్టార్ట్ చేయాలనిపిస్తుంది. టీ తాగితేనే నాకు డే స్టార్ట్ అయింది అనిపిస్తుంది. ఇంతవరకు అయితే టీ తాగలేదు, ఇది వస్తుంది.
టీ పెట్టాలి, పెట్టాలి.
టీ కూడా పెట్టలేదు.
చిన్న ఏం చేస్తున్నావు?
ఏమైపోయిందమ్మా?
బ్రష్ చేసుకున్నా.
బ్రష్ కడుక్కున్నావా? తొందర స్నానం చేసి రెడీ కానీ మనకి టైం అవుతుంది.
బాక్సులు పెట్టాలి.
ఎనిమిది అవుతుంది. బాక్స్ కొంచెం తీసి హెల్ప్ చేస్తావా? నాకైతే జలుబు వల్ల గొంతు అయితే బాగాలేదు. చలి అయితే నేను పోయే వీడియోలో ఇస్తుంది. మార్నింగ్ అయితే పదిహేను కిలోమీటర్స్ జర్నీ చేయాలి. లేదా ఆఫీస్కి వెళ్ళాలంటే గొంతు అయితే అసలు బాగాలేదు. ఇంకా తలనొప్పిగా దోశల పిండి బాగానే ఉంది కదా. పాట ఉంటే బాగుంటుంది. పాట ఉండాలి అంటే గొడవ నీకు ఆరు నిమిషాలు కావాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ తాగుతున్నాను. ఇక మా చిన్నవాడైతే రెడీ అయిపోయాడు. ఈరోజు సెలబ్రేషన్స్ అంట, థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ అంతేనా? December thirty first celebrations. రేపు హాలిడేనా?
ఎందుకే స్కూల్ ఉండాలి కానీ ఫస్ట్ స్కూల్.
అదేం చేయలేదు కానీ ఒక ఐదుగురం వచ్చినాం అనుకున్నారు.
చిన్నప్పుడు అయితే మేము పేపర్ల మీద ముగ్గులు వేసి పేర్లు రాసి ఇచ్చేటోళ్ళం గ్రీటింగ్ కార్డులు ఇక్కడ.
గ్రీటింగ్ కార్డు కొని పేర్లు రాసి ఇస్తారు.
చిన్నప్పుడు, తర్వాత కొన్నానులే, మరీ చిన్నప్పుడు. అప్పుడు అప్పుడు గ్రీటింగ్ కార్డులు ఏం కొన్నాం మేమైతే కొనలేదు.
నేను కొన్నా, ఇంకా గ్రీటింగ్ కార్డు దాకా రాలే అక్కడ.
డ్రెస్ ఎట్లా వేసుకున్నామో అట్లా రావాలి.
అక్కడ రాదు.
నా చాయ్ చల్లగా అయిపోతుంది.
దగ్గు వస్తే చాయ్ తాగద్దు, కానీ నేనే చాయ్ తాగుతున్నాను, దగ్గు తగ్గట్లేదు.
ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. దోశలు వేసిన, చట్నీ వేసిన, చిక్కుడుకాయ కర్రీ, రైస్ అన్నీ అయిపోయినాయి. ఒక సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి. ఇక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకునేది ఉన్నది అంతే. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. టైం ఎంత అయింది?
Eight ten.
Eight ten వరకు కంప్లీట్ అయిపోయింది. కానీ నేను చెప్పాలంటే ఈరోజు నేను లేచింది సెవెన్ ట్వంటీ. సెవెన్ ట్వంటీకి లేచినా కూడా అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఎయిట్.
పిల్లలు వెళ్ళేంత వరకు హడావిడి హడావిడిగా ఉంటుంది ఇట్లా. వాళ్ళు వెళ్ళిపోయిందంటే ఇంకేం పని ఉండదు. వాళ్ళు వెళ్ళిపోతే తొందరగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది.
వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాను నా కోసం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి అసలు కిచెన్లో ఎంత ఘోరంగా ఉందో చూడండి. కిచెన్లో అయితే చాలా ఘోరంగా ఉంది. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి నేను ఇప్పుడు. ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తాను. ఇంకా టీ కూడా కొంచెం ఉంది, ఇంకా అది కూడా నేను టిఫిన్ చేసేసి ఇంకా టీ అయితే తాగుతాను. ఇదిగోండి దోశ పిండి ఇంకా ఈ రోజుకి కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఉంది. మధ్యాహ్నం మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు రెండు మనిషి అంటే చెరో రెండు వేసుకొని తింటారు, అందుకని ఇంకా కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. నేనైతే ఇప్పుడు ఉన్న రెండు అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు ఏంటో ఇలా అయిపోతుంది. ఆయిల్ అయితే ఇదిగోండి దీంట్లోకి వెళ్ళి కింద పడింది. మళ్ళీ నిన్ననే కడిగిన, రోజు ఏదో ఒకటి. మళ్ళీ ఈ గ్యాస్ దగ్గర అయితే ఎంత క్లీన్ చేసినా జిడ్డుగా వస్తుంది, ఎందుకో తెలియదు. ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. బేకింగ్ పౌడర్ కూడా వేసి కడిగినా కూడా మళ్ళీ అసలు పోవట్లేదు ఎందుకో. నాకు ఇది ఒక్కటే నచ్చట్లేదు. లేడీస్కి ఎక్కువగా మనకి కిచెనే కదా ఫేవరెట్. నాకు ఎందుకో ఇక్కడే ఎందుకో చిరాకు అనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి. ఎంత క్లీన్ చేసినా కూడా ఇదే పరిస్థితి. ఇదిగోండి ఎలా ఉందో. దీన్ని అంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పడింది. దోశలు వేస్తే మాత్రం ఇంకా ఇదే పరిస్థితి అన్నమాట.
మొత్తం ఇగో ఇది ఇలా పెడుతుంటే మొత్తం కింద పడిపోయింది ఆయిల్. మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఈరోజైతే టూ వ్లాగ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఒకటి, తర్వాత నైట్. ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, లాస్ట్ డే కాబట్టి ఈరోజు ఇంకొకటి కూడా వ్లాగ్ అనేది షూట్ చేద్దాం అనుకుంటున్నాను. Two vlogs. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా. ఒక సింక్లో గిన్నెలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు టిఫిన్ చేసేసి ఇంకా సింక్లో గిన్నెలన్నీ కడిగేసేయాలి. ఇదంతా క్లీన్ చేసేసుకున్నా. బట్టలు అయితే ఉన్నాయండి, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో రేపు వేస్తాను. రేపన్నా ఈరోజు సాయంత్రం అన్నా వేయాలి. ఇంకా చాలా ఉన్నాయి. అంతా నీట్గా సర్దేసుకున్నా. ఇంకా లేకపోతే ఎలా ఉంటుందో తెలుసు కదా.
ఫ్రెండ్స్, ఇది ఇప్పుడైతే దోశ తింటున్నాను. దాదాపు ఇంట్లో పని అయిపోయింది. సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడగాలి. ఇంకా అవి కడిగే ముందు అయితే టిఫిన్ చేస్తాను. చాలా అంటే నీరసంగా ఉంది. ఈ మధ్యలో అయితే టాబ్లెట్లు ఏం వాడట్లేదు నేను. ఈరోజు అయితే పల్లి చట్నీ చేసిన, నిన్ననేమో టమాటా చట్నీ చేసిన. పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వేసుకొని తింటున్నా. పిల్లలు వెళ్ళేంత వరకు హడావిడి ఉంటుంది, అస్సలు కుదరదు. ఇంకా అందరైతే ఫెస్టివల్ మూడ్లో ఉండుంటారు. ఈరోజు ప్లానింగ్స్ ఏ ప్లానింగ్స్ ఉంటారు. ఈ ఇయర్ లాస్ట్ డే కదా, అందరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారేమో. నాకైతే ఏం లేదు. దోశల దోశలు తింటప్పుడు తింటాం కానీ చాలా హీట్ అనమాట. నేను మూడు దోశలు తింటున్నాను కదా, ఇంకా మధ్యాహ్నం వరకు అన్నం తినను. మనం దోశలు తింటే వాటర్ ఎక్కువ తాగాలి, లేదంటే వేడి చేస్తుంది. వేడి వేడిగా ఉల్లిపాయ దోశ తింటే ఇంకా బాగుంటుంది.
అండి రెడీ అయిపోయాను నేనైతే షాప్కి. ఇది ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇదిగోండి సింక్ దగ్గర కూడా అంతా క్లీనింగ్ అయిపోయింది, ఇంకేం పర్లేదు. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేసేసి షాప్కి అయితే వెళ్తున్నాను. ఓకేనా, ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, షాప్కి అయితే బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బరువు జరా నువ్వే టూ మీటర్స్ తీసుకురా పాలిస్టర్ మెల్లగా.
ఇంకా ఈరోజు ఒక బ్లౌజ్ అయితే కుట్టాను. మార్నింగ్ ఇది కుట్టింది, ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేసాను అనమాట. ఆ లోపు చిన్న క్లిప్ అనేది వీడియో షూట్ చేసుకున్నాను, ఇన్స్టాగ్రామ్లో పెడదామని చెప్పేసి. ఇది వచ్చేసి cut work plus back open, front normal princess cut plus shape belt వస్తుంది అనమాట. సారీ, ప్రిన్సెస్ కట్ కాదు, షేప్ బెల్ట్ వస్తుంది, అందుకని అలా చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అప్పటికే టైం వచ్చేసి మధ్యాహ్నం అయితే టూ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇంకా అప్పటికే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఈవినింగ్ మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే అది ఇది వీడియో అనేది పెద్దగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ మీకే బోర్ కొట్టేస్తుంది. ఓకేనా, ఇంకా బ్లౌజ్ డిజైన్ అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఇన్స్టాలో అయితే చాలా బాగా వచ్చేసింది అనుకుంటా వీడియో. ఇంకా నేను చూపిద్దాం అనుకుంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేశాను, ఎందుకంటే హెమ్మింగ్ అమ్మాయి వస్తుంది, ఈ బ్లౌజ్ అర్జెంటుగా ఇవ్వాలి ఇప్పుడు కస్టమర్కి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఓకేనా, ఎలా ఉందనేది చెప్పండి. అలాగే ఇంకా మన వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.